ఎల్లుడు ఎల్లుడుతోనే ఏడ్చుడు స్టార్ట్ చేసిండ్రు వీళ్ళు. రండి తొందరగా తొందరగా. మమ్మీ సంచి పట్టుకొని. ఓయ్ బా. బాయా? పో, నువ్వు పో కనివిగా, ఇడు బాయిగా.
ఆ చెప్పులు అప్పుడే పోగొట్టింది, ఇప్పుడు ఎందుకు వేసుకోకూడదు అవసరమా?
ఆ చెప్పులు నీకు ఉండాయి.
పడుకుంటే
నువ్వు పడుకుంటావు. బాగా దూరం కాదు పోయేది, కానీ 10 కిలోమీటర్లు అంతే.
దే, లోపల పెట్టుదా.
ఎక్కడైనా పెట్టని ఇక. పా, అక్కడ ఉంచుతుందట. మేము అంగడి పోతున్నాం ఇక. ఇవాళ సామాన్ కొనాలి. బాగా రోజులైంది కొని, మినిమం 3-4 నెలలు. మేము ఎప్పుడో వేరు పడ్డప్పుడు కొన్నాం, అప్పటి నుండి కొనలేదు. ఇన్ని రోజులే సరిపోయింది ఆ సామాను. ఇవాళ కొనడానికి పోతున్నా. మధ్యలో కొన్నాం కానీ 500-600ది మాత్రమే కొన్నాం. ఆ సారి ఎంత కొన్నాం అనేది ఒక వీడియో చేసినాం ఆల్రెడీ, చూడని వాళ్ళు చూడండి. ఈసారి ఎంతది కొంటాం అనేది వీడియోలో మీకు చూపిస్తాం, చూసేయండి. పోదామా? నాడు.
నాకు సీట్ లేదు ఇక్కడ కూర్చునేదాన్ని.
ముంగట్ ముంగట్ జరుగు కన్నా, నువ్వు జరుగు మమ్మీ.
రైట్.
ఇప్పుడు ఆ సీట్ ఉన్నదా?
ఉన్నది.
రైట్ కన్నా, బాయ్ చెప్పు, బాయ్. రాంగ రాంగానే షాపింగ్కి వచ్చినాం. మమ్మీ ఇట్రా. మమ్మీ డ్రెస్ ఎట్లా ఉన్నదో చూపిస్తా మీకు. ఇదిగోండి.
ఈమెకి ఇలాంటి డ్రెస్సులు అంటే నచ్చాయి, అందుకోసమే అమ్మ ఏడుస్తాను. అగో కన్నా.
బతుకమ్మ రోజు వేసుకునేది సద్దుల. తీసేస్తున్నావా? ఆగా, ఉండని.
ఏడుస్తున్నా.
ఏడుస్తుంది. ఈ డ్రెస్ ఓకేగా, ఇది తీసుకున్నాం డ్రెస్. షాపింగ్ అయిపోయింది ఇక. నెక్స్ట్ ఎటు? మమ్మీకి డ్రెస్ కొన్నాం వేరేది, మళ్ళా చేంజ్, అది లేదు.
Blue colour.
ఇంటికి పోయినాక చూపిస్తాం. బ్లూ కలర్ది అదే మోడల్. నెక్స్ట్ ఎటా అంటే చూపిస్తాం.
సూపర్ మార్కెట్కి వచ్చినాం సామాన్ కొనడానికి. కృష్ణవేణి బుట్టనే పట్టుకున్నది పెద్ద. ఏంటి మమ్మీ? మమ్మీకి ఏమో కావాలట, తర్వాత కొందాం. సామాన్లు తీసుకో, ఏమేమి కావాలనేది. <laughs> హిడ్స పెట్టేటట్టు లేదు.
ఫస్ట్ ఈమె కొని.
సరుకులు రాసి తీసుకొచ్చిన, ఒక్కొక్కటిగా ఏరుతుంది ఇప్పుడు కృష్ణవేణిగా. ఫస్ట్ సర్పు. సర్పులు ఎక్కడున్నాయి?
ఇక్కడే ఉన్నాయి కానీ
మన బ్రాండ్ అది. సర్పులు లేవు. లేవా? ఎన్ని? ఎనిమిది.
ఎనిమిది. ఇంకా?
ఈ ఎనిమిది. ఇంకా నెక్స్ట్ ఒక కోల్గేట్ పేస్ట్ చూడాలి. పేస్ట్ కొత్తగా వాడదామని ఇది తీసుకున్నా.
ఇంకా బ్రష్లేమో.
బ్రష్లు రెండు.
తీసుకో, ఇక్కడనే ఉన్నాయి.
మమ్మీ ఏడుస్తుంది. ఇంకొకటి ఇది.
ఇగో.
ఐదు తీసుకో. సబ్బులు, సింథాల్ సబ్బులు తీసుకున్నాం. 10, 10, 10 రూపాయలు.
ఇవి చూడు.
ఏ కన్నా, ఇక పా. ఏ, ఏ కన్నా, ఏ మమ్మీ, ఇక పా, ఇక పానా. మమ్మీ తడిసింది. కృష్ణవేణి కూడా. వర్షం వచ్చింది రాంగా. వీళ్ళు షాపింగ్ మాల్లా చూడలేదు, అందుకే వీడియో తీయలేదు. వీళ్ళు మొత్తం పాడు పాడు చేసిళ్ళు. రాంగా వర్షం ఫుల్ కొట్టింది.
రైట్, పన్లి లోపలికి. అయినా వర్షం వస్తుంది, చినుకులు వస్తున్నాయి. కన్నా పడుకున్నాడు. కృష్ణవేణి బాగానే సదురుతుంది. ప్రతి ఒక్క సామాను కొనేది చూపెడదాం అనుకున్నాం కానీ ఈ పిల్లలు వినలేదు. ఇక ఏం చేద్దాం, మొత్తం అంగడి అంగడి చేసిండ్లు షాప్లో, మమ్మల్ని తిట్టిండ్లు కూడా అక్కడ. అందుకే వీడియో తీయలేకపోయినా.
తిట్టకపోతే ఏం చేస్తే వాళ్ళు మొత్తం
వాళ్ళు చేసే అంగడి ఫస్ట్ ఏమో మంచిగానే చూసిండ్లు, బుజ్జగించిండ్లు. తర్వాత తర్వాత <laughs> తిట్టుడిగా వీళ్ళు వినరని. ఇక తర్వాత వీడియో ఆపేసి సామాను కొని వచ్చేసినాం అక్కడనే. అలాదేం తప్పు లేదు, మాదే తప్పు. అంటే వీళ్ళు కన్న గిత్త అయితే అది బాటలి ఉంటాయి కదా, సీసాలు ఏమైనా, అవి పట్టుడు, కింద పడితే పలిగిపోతాయి. ఇంకా గుడ్ల కాడ పోవుడు, గుడ్లు, ఆ గుడ్లు పలిగితే మనం బిల్లు కట్టాల్సి వస్తుంది. వాళ్ళు మన గురించే చెప్పి ఇక. మమ్మీ, మమ్మీ డ్రెస్ వేయించిన కొత్తది ఒకటి చూపెట్టు. ఇదిగోండి, దీని రేట్ వచ్చేసి 90 రూపాయలు. Mummy dress. Mummy, నువ్వు ఒకసారి ఇట్రా, సరిగ్గా చూపెట్టాలి, మంచిగా చూపెడతారా? ఇక్కడ ఉండు. ఇదిగోండి మమ్మీ డ్రెస్. సింపుల్. ఆ బొత్త అద్దు, బొత్త చూపెట్టకు. కింద దించు, కింద దించు డ్రెస్. ఇది 90 రూపాయలు. ఇట్లాంటివి రెండు కొన్నాం, ఇది ఒకటి, ఇంకొకటి సింపుల్గా వేసుకోవడానికి. ఇంకా ఏమేమి కొన్నది అనేది చూపిస్తుంది ఇప్పుడు కృష్ణవేణి. ఇక సామాన్ అక్కడ సెట్ కాలే కదా, ఏమో సదురుతుంది. ఫస్ట్ సదురనివ్వండి. సదురు.
ఏం లేదు, సదురుడు, సదురుడు అయిపోయింది.
అయిపోయిందా?
సదురుడు అయిపోయింది. ఏం మార్కెట్లో అల్లాగా ఉన్నది చూపెట్టాలా, ఎక్కడ ఉన్నది చూపెట్టాలా?
లేదు, అన్నీ చూపెట్టు, ఏమేమి కొన్నాయి అనేది. ఒక లైన్ పెడదాం ఇక్కడ, ఇక్కడ లైన్ పెట్టేసి చూపెడదాం. ఓకే?
ఓకే.
ఇదిగోండి, సామాన్ అయితే ఇది అవును మేము కొన్నది. రెండు నూనె క్యాన్లు అవును, 5-5 లీటర్వి. సర్ఫ్ ప్యాకెట్లు ఎనిమిది. ఇవి సబ్బులు ఎన్ని?
10.
10.
10 10 రూపాయలు.
10 10 రూపాయలు 10 అవును సబ్బులు.
ఏ కన్నా, డోర్ వెళ్తలేదు, ఏడుస్తాను.
ఇవి బట్టల సబ్బులు అవును, రిన్ ఐదు తీసుకున్నాం. ఇవి బోళ్ళ సబ్బులు రెండు రెండు వేరే వేరే తీసుకున్నాం.
నాలుగు.
నాలుగు అవును. ఇది 10 10 రూపీసే. 5 రూపాయల soda packet.
Fair and Lovely ఒకటి.
ఒకటి. ఇది
బండ మా ఇల్లు కడిగేది. లైజల్.
షాంపూ.
షాంపూ డబ్బా ఒకటి.
ఇంకా ఇది నెయ్యి ప్యాకెట్. నెయ్యి.
నెయ్యి డబ్బా.
నెయ్యి డబ్బా.
పాప బాబు కోసం.
ఇదిగోండి.
ఒకటి పేస్ట్.
పేస్ట్.
రెండు బ్రష్లు.
రెండు బ్రష్లు. ఒక బ్రష్ మా శ్రీవేణి వచ్చినాకనే వెంబడే ఓపెన్ చేసింది. ఒకటి మిగిలిపోయింది. ఇంకా మా పాపది డ్రెస్ చూపిస్తామన్నాం కదా ఫ్రెండ్స్, అప్పుడు రెడ్ కలర్దో, రెడ్ కలర్ వేసి చూపించినాము, కానీ అది క్యాన్సిల్ చేసాము. అలాంటిదే కానీ వేరే కలర్ తీసుకున్నాం, ఇప్పుడు చూపిస్తా.
అది రెడ్ కలర్ కాదు, పింక్ కలర్.
పింక్.
మమ్మీకి పింక్ కలర్ బాగా ఉన్నాయని.
తీసుకో. ఇదిగోండి.
ఆగు, నీ డ్రెస్ చూపెడుతుంది. ఆ డ్రెస్ మంచిగా లేదు చూడు. ఇదిగోండి మమ్మీ డ్రెస్. ఓయ్, బ్రష్ తీయాలే. ఆగు, నీకు ఉన్నది, తీసింది ఉన్నది, నీకు ఇస్తా ఆగు ఇప్పుడు. ఇదిగోండి, బిల్ అయితే 2520 రూపాయలు సామాన్కి. మమ్మీ డ్రెస్కి 560, అది 200. ఇంకో పాప డ్రెస్కి మళ్ళా.
టీ షర్ట్లకు.
టీ షర్ట్లకు. ఈ క్యాన్లకు 700 రూపాయలకు ఒకటి, సర్ఫ్ ప్యాకెట్లకు 69 రూపాయలు ఒక్కొక్క దానికి, అంటే ఎనిమిది. కింద వేసి కొట్టింది. ఏయ్, ఆగు, మమ్మీ మళ్ళా పరేషాన్. నువ్వు పో, దూరం పో. అబ్బా. ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఓయ్ బా.
వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. వీళ్ళు ఎప్పటికీ ఒర్రుకుంటానే ఉంటారు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు కన్నా, కన్నా బాయ్ చెప్పు. బాయ్. నువ్వు చెప్పు ఇటు. బాయ్. నేను ఇట్లానే అల్లరి చేసుకుంటా ఉంటాను. ఆ?